Divine Sign, దైవ సంకేతం, శుక్రవారం, నవంబర్ 21, 2025. దేవుని నుండి ఒక సూచన. లూకా 6:36. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. ఈనాటి దైవాంశము కనికరము గల దేవుడు. రోమా 9:18. కావున ఆయన ఎవనిని కనికరింపగోరునో వానిని కనికరించును. దేవుడు మన ఎడల తన అపారమైన కనికరము, దయ, కరుణ మరియు కృపలను చూపుచున్నాడు. కాబట్టి మనము అట్టి కనికరమును ఇతరుల పట్ల, అనగా కష్టాలలో ఉన్న వారి పట్ల కలిగి ఉండాలని ఆయన కోరుచున్నాడు. దేవుడు తాను ఎవరిని కనికరించాలని కోరుకుంటాడో వారిని కనికరిస్తాడు. తాను ఎవరిని కఠినపరచాలని కోరుకుంటాడో వారిని కఠినపరుస్తాడు. అనగా ఇది ఆయన సార్వభౌమాధికారాన్ని, ఆయన కలిగి ఉన్న శక్తిని, హక్కును ప్రదర్శించే విధానం. ఇది మానవ క్రియలపై ఆధారపడి ఉండదు. దేవుడు మోషేను దయ చూపించడానికి ఎన్నుకున్నాడు. ఫరోను కఠినపరచడానికి ఎన్నుకున్నాడు. ఇది మన రక్షణ, విశ్వాసం అనే విషయాల ద్వారా జరిగే దేవుని ఎంపిక. మానవ ప్రయత్నాలు, ప్రవర్తన ద్వారా లభించేది కాదు. ఎఫెసీ 2:8-9 ప్రకారం మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము కీర్తనలు 103:8. యెహోవా దయా దాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. దేవుడు మనల దీవించి తన కనికరమును మనపై చూపునట్లుగా తన కృప మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీవు దయా దాక్షిణ్యపూర్ణుడవు, దీర్ఘశాంతుడవు, కృపా సమృద్ధి గలవాడవైనందుకు నీకు మా వందనములు. నీ కనికరమును పొందుటకు నీ కృప మాకు దయచేయము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.